28 మార్చి 2024 గురువారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ప్రయాణానికి వారసుల వివరాలు. ఈరోజు ప్రత్యేకంగా జపం చేయాల్సిన స్తోత్రము, ప్రత్యేక రెమెడీ ఈ వీడియో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 28 మార్చి 2024 గురువారం పంచాంగ వివరాలు మరియు తారాబలము, చంద్రబలము, ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతి వివరాలు మరియు ప్రయాణ వివరాలు ఇక్కడ వివరిస్తున్నాను. 28 మార్చి 2024 శ్రీ శోభకృత నామ సంవత్సరం, పాల్గొన మాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సంకష్ట చతుర్థి. సూర్యోదయము 6:07 ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయము 6:09 అవుతుంది. ఈరోజు తిథి బహుళ తదియ సాయంత్రం 4:20 వరకు ఉంటుంది. సాయంకాలం 4:20 తర్వాత చతుర్దశి వస్తుంది కాబట్టి ఈరోజు సాయంకాలంలో చతుర్దశి వస్తే అది సంకష్ట చతుర్దశి కింద చేసి గణపతిని ఆరాధిస్తారు. ఇకపోతే ఈరోజు నక్షత్రము స్వాతి సాయంత్రం 4:32 వరకు ఉంది. యోగము హర్షణము రాత్రి 9:15 వరకు, కరణము భద్ర సాయంత్రం 4:20 వరకు. శుభ సమయాలు ఉదయం 11 నుంచి 12 వరకు. రావుకాలము మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు. యమగండము 6 గంటల నుంచి 7:30 వరకు. దుర్ముహూర్తము 10 గంటల నుంచి 10:48 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:48 నుంచి 3:36 వరకు. వర్జము రాత్రి 10:28 నుంచి 12:09 వరకు. అమృత గడియలు ఉదయం 7:05 నుంచి 8:45 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు గురువారం కాబట్టి గురు ప్రకారానికి సంబంధించిన స్తోత్రము దేవానాంచ ఋషినాంచ గురుకాంచ నిభం బుద్ధివంతం త్రిలోకేశం తం నమా బృహస్పతి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము రావి చెట్టు వృక్షాలు అధిక శుభఫలితాలు ఇస్తాయి. ఈరోజు నక్షత్రము స్వాతి నక్షత్రం కాబట్టి రాహుగ్రహానికి సంబంధించిన అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభుతం తం రహం ప్రణమామి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా ఎవరికైనా ఏదైనా పెద్ద సమస్యలు ఉంటే, వీసా రాలేదు, ఉద్యోగం రావడం లేదు, ఏదైనా వివాహ ప్రయత్నాల్లో కలగడం లేదు, అలాంటి వారు ఏదైనా పురాతనమైన శివాలయం చూసుకుని అందులో ఆ శివాలయంలో శివునికి 5 గురువారాలు కనుక మీరు అభిషేకం చేయించుకుంటే ఐదో గురువారం మీకు నమ్మకంతో తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది. ప్రయత్నించి చూడండి. ముందు మొదటి గురువారం రోజు విఘ్నేశ్వరుడికి, సుబ్రహ్మణ్య స్వామికి చేయించి ఆ గురువారం రోజు అభిషేకం చేయించి తర్వాత గురువారాలు 4 గురువారాలు మీరు శివునికి అభిషేకం చేయండి. శివునికి అభిషేకం చేసే ముందు శివలింగం ముందు నందీశ్వరుని ఉంచి సంకల్పం చెప్పుకొని అయ్యగారు చేత చెప్పించుకొని చేసుకోండి. పూజారి చేత చెప్పించుకొని చేసుకుంటే మీకు తప్పకుండా ఐదో గురువారం మీకు మీ సంకల్పం నెరవేరుతుంది. ఇకపోతే ఈరోజు తారాబలం. ఈరోజు స్వాతి నక్షత్రం కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు సాధన తార అవుతుంది, బాగుంది. భరణి, పూర్వఫల్గుని, పూర్వషాఢ నక్షత్రాలకు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు. అలాగే కృత్తిక, రోహిణి, కృత్తిక, ఉత్తరాఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు విషయంలోనూ గవర్నమెంట్ ఉద్యోగానికి అప్లై చేసుకోవడానికి గవర్నమెంట్ పనులకు చేసుకోవచ్చు, బాగుంటుంది. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు సంపత్తార కాబట్టి ధన విషయంలో రియల్ ఎస్టేట్ సంబంధించిన విషయంలో ఫ్లాట్లకు అడ్వాన్స్ ఇచ్చుకోవడంలో బాగుంటుంది. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు పరమై ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు, బాగుంది. మగ పుష్యమి, అనురాధ, ఉత్తర భద్ర నక్షత్రాలకు మిత్రతార కాబట్టి ఇది కూడా బాగుంది, సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు నైదంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాసులు ఏంటంటే ఈరోజు మేషము, వృషభము మరియు సింహము, తుల, ధనుస్సు, మకరము రాసులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగలేకపోయినా చంద్రబలం బాగుంటే ఏదైనా గురుగ్రహానికి సంబంధించిన శనగలను దానం చేసి 1 కిలో శనగలు దానం చేసి కానీ, రావిచెట్టు ప్రదక్షిణలు చేసి, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకొని కానీ, నవగ్రహానికి చెందిన గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రము దేవనాంత ఋషాంతి గురుగ్రహం సంధిపం బుద్ధివంతం తిలోకశతం నమో బృహస్పతి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకొని పనులు చేసుకుంటే ఆ పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఇక పోతే ఈరోజు పుట్టే శిశువుల యొక్క స్వాతి నక్షత్రంలో పుట్టే శిశువుల యొక్క శాంతి. ఈరోజు స్వాతి నక్షత్రం, స్వాతి నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క జీవితం రాహుమాదశతో ప్రారంభమవుతుంది. ఈ రాహుమాదశలో ఈ స్వాతి నక్షత్రానికి ఎలాంటి దోషం లేదు, ఎలాంటి శాంతి చేయాల్సిన అవసరం లేదు. ఈ స్వాతి నక్షత్రంలో పుట్టినవాడు మంచి జ్ఞాని, విదేశ రకరకాల విద్యలు నేర్చుకున్నవాడు అవుతాడు, విదేశాల్లో జీవించేవాడు అవుతాడు. Stock market, brokerage, investment, mutual ఫండ్స్లో పనిచేయడానికి ఉంటుంది. జడ్జిలు వీరు కూడా లాయర్స్ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు మహా షార్ట్ కట్ మెథడ్లో ఏదైనా సరే సాధించాలని కోరిక కలిగిన వారు ఉంటారు. సూక్ష్మ బుద్ధి కలిగిన వారు ఉంటారు. అలాగే
కమల తవ చరణ కమలమిహ.
వీరికి కొంత క్రూరమైన బుద్ధి ఉంటుంది. ఇక స్త్రీ అయితే మంచి సత్యం పలుకుతుంది, కీర్తి ప్రతిష్టలు కలిగింది, సంఘంలో మంచి గౌరవ ప్రతిష్టలు కలిగింది, సత్సంతానం కలిగింది, శత్రువులు జయించింది, మంచి నేర్పడితో జీవితాన్ని గడుపుతుంది. గురువారం రోజు పడమర వైపు ప్రయాణం చేస్తే మీకు ధనలాభం, ద్రవ్యలాభం ఉంటుంది. కాబట్టి పడమర వైపు ముందుగా వెళ్ళి పనులు చేసుకొని తర్వాత దక్షిణ వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనుల్లో మీకు ఏవైనా సాగుతాయి. లేదా దక్షిణ వైపు పనులను వాయిదా వేసుకోవడం మంచిది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.